దినోత్సవంగా ఈరోజు మనం జూన్ ఇరవై ఆరున జరుపుకుంటున్నాం ప్రపంచ దేశం మొత్తం. దీనిలో భాగంగా ఈరోజు మన ఆత్మకూరు పట్టణంలో విద్యార్థులు, మిగతా మన మున్సిపల్ అధికారులు, అలాగే సబ్ అధికారులు, మిగతా వాళ్ళందరి సహకారంతో ఒక మన ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించాం. దీని యొక్క ఉద్దేశం ముఖ్యంగా యువతలో చెడు నడత పడకుండా, మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా వారి యొక్క యూత్ని వేరే సక్రమైన మార్గంలో పెట్టుకోవడానికి, తల్లిదండ్రులు తల్లిదండ్రులకు కూడా వారి యొక్క బిడ్డలను మంచి మార్గంలో నడిపించి మంచి విద్యల్ని అందించి వారిని మంచి పౌరుడిగా తీర్చిదిద్దాలని సదుద్దేశంతో ఈ యొక్క ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఇదేదో పోలీసు, మిగతా మున్సిపల్, మిగతా డిపార్ట్మెంట్లు బాధ్యత కాకుండా ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యతగా ఫీల్ అయ్యి ఎక్కడైతే ఈ మాదక ద్రవ్యాలు, గంజాయి కానీ ఏదైనా కూడా మత్తును కలిగించే ఏ పదార్థం అయినా కూడా యువత దానికి లోను కాకుండా అన్ని చర్యలు తీసుకోవాలి. ఎలాంటి సమాచారం ఉన్నా కూడా సంబంధిత అధికారులు అందించి ఈ యొక్క మాదక ద్రవ్యాలను నిరోధించడంలో ప్రజలందరూ పాల్గొని ఈ యొక్క మన యొక్క భారతదేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి కాపాడుకొని యువతని ముందు ముందు మంచి ఆరోగ్యకరమైన యువతని మా దేశానికి అందించాలా. దాని ద్వారా మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన యొక్క భావితరాలు కూడా ఈ యొక్క దేశ అభ్యున్నతకు పాటుపడతారు. యువత చెడు నడత పడకుండా తల్లిదండ్రులకు కానీ ప్రభా సమాజానికి మంచి పేరు తీసుకొచ్చేసి ఈ సమాజంలో ఈ చెడు నడతలు కలిగే ఇది మాదక ద్రవ్యాల వలన చెడు నడతకు గురి అవుతూ ఉంటారు. దానివలన రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని మన యొక్క గురుతర బాధ్యతగా అందరూ దీన్ని నిరోధించడంలో ఆ ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మనిషి కాపాడుకుందాం. సమాజాన్ని మాదక ద్రవ్యాల నుంచి కాపాడుకుందాం. అందరూ ఒకసారి చెప్పాలి, కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. సమాజాన్ని మాదక ద్రవ్యాల నుంచి కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. పారదోల్దాం, పారదోల్దాం, మాదక ద్రవ్యాలను పారదోల్దాం, పారదోల్దాం.